హలో నమస్తే అండి, welcome to Shalivahana Matti patralu. మొట్టమొదటిగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఏంటంటే కోరుట్లలో ఏ విధంగా ఇక్కడ సాంప్రదాయాలు, ఈ బతుకమ్మ ఎలా తోడిరు, బావి తోడతాము అని అంటారు. దీన్ని ఇది ఎలా తోడారు, దీన్ని ఏం చేశారు, ఏ విధంగా దీన్ని మట్టి పెట్టి మీకు ఈ ముగ్గులు ఎలా వేస్తారో నేను వీడియోలో చూపిస్తాను. చూడండి ఒకసారి. ఇది క్లీన్ చేస్తున్నారు. చూసారండి, ఇలా మట్టి మిక్స్ చేసి ఇందులో వాటర్ పట్టారు. దీని చుట్టూ మట్టి పెడతారండి. చూడండి, నేను మీకు అది కూడా క్లియర్గా చూపిస్తా. ఇలా వాటర్ మిక్స్ చేస్తూ వాటర్ని కొంచెం మంచిగా మెత్తగా చేసి దాని చుట్టూ పెడతారు. ఇలా వెంపలి చెట్టు అండి, వెంపలి చెట్టు పెడతారంట. కంపల్సరిగా ఎంగిలి పూల బతుకమ్మ రోజు చెట్టు పెడతారండి. చూసారండి, చాలా తొందరగా కంప్లీట్ చేశారు. చూడండి, ఇలా పెట్టేసి దీని చుట్టూ మళ్ళీ ఒకటి పెట్టేస్తారండి. దాని చుట్టూ మళ్ళీ ఇంకొక 5 వస్తాయంట. నాకు కూడా అంత క్లియర్గా ఐడియా లేదు, ఇదే ఫస్ట్ టైం. చూడండి ఒకసారి ట్రై చేస్తున్నా అండి, ఏదో అలా సింపుల్గా, నాకు తెలియదు. ఇలా రౌండ్గా అనాలంటున్నారు. దాని చుట్టూ మళ్ళీ 5 వస్తాయంట. అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. చూడండి ఒకసారి, దీని చుట్టూ ముగ్గు కూడా వేస్తున్నామండి. చూడండి, ముగ్గు వేస్తున్నారండి. చూడండి, పసుపు కుంకుమలతోటి.
మా అమ్మ వాళ్ళు ముగ్గేసి ఇప్పటివరకు చూడండి ఫ్రెండ్స్, ఇదే వేసారు.
నేను చేస్తాను. బతుకమ్మ శుభాకాంక్షలు.
కంప్లీట్ అయిపోయిందండి అలంకరణ. బతుకమ్మకి మనం ఏ విధంగా అయితే నేను చెప్పానో ఆ అలంకరణ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ బతుకమ్మ శుభాకాంక్షలు అని కూడా రాయడం జరిగింది. మీకు అది వీడియోలో ఆల్రెడీ చూపించాను, చూడండి ఒకసారి.
అమ్మ వీడియో తీస్తుందిరా, నువ్వు వీడియో తీస్తావా? ఫోటో తీస్తావా? అమ్మని గెలకా పిచ్చి దాన్ని పంపిస్తావు.
అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, ఉయ్యాలో, నేలమన్న కాడ ఉయ్యాలో, ఉయ్యాలో, నేలమన్న కాడ ఉయ్యాలో, ఉయ్యాలో, పాలవన్న కాడ ఉయ్యాలో, అయ్యయ్యో రామ ఉయ్యాలో, అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో,
చప్పట్లేరా? ఇంక చప్పట్లేదు.
వీటినే ప్రసాదాలు అంటారు. చూసారా అండి, ప్రసాదం కూడా పెట్టారు. నేను తింటున్నా.
ఫోన్ ఫోన్ పట్టుకోరు, ఫోన్ పట్టుకోరు.